హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను జంతికలు చేస్తున్నాను, చిట్టి జంతికలు. ఇది చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత బాగుంటాయి. ఒక్కసారి తిన్నారంటే ఇవి మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా మనము మూడు పప్పులు కుక్కర్లో వేసుకొని ఉడకపెట్టుకొని చేసుకుంటాము. దానికోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్ కొలతతోటే అన్నీ తీసుకుందాము. దాంట్లో ఒక పావు బౌల్ వరకు మినపగుళ్ళు తీసుకుంటున్నాను, మినపప్పు. అలాగే మనం అన్నీ సేమ్ బౌల్ తోటే తీసుకోవాలి. పావు బౌల్ వరకు పెసరపప్పు, అలాగే శనగపప్పు కూడా పావు బౌల్ వరకు తీసుకోవాలి. అన్నీ సేమ్ కొలత. పావు బౌలు పెసరపప్పు, పావు బౌలు శనగపప్పు, అలాగే పావు బౌలు మినపగుళ్ళు. ఇవి వాటర్ వేసుకొని ఒక గంట పాటు నానబెట్టేసుకోండి. ఇవి నానిపోయిన తర్వాత వాష్ చేసేసుకొని, మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇది కుక్కర్లో వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మనం ఉడికించుకుంటాం కాబట్టి జిగురు ఎక్కువగా ఉంటుంది, అందుకే మూడు పప్పులు యూస్ చేసాము. ఒక పెసరపప్పుతో కానీ ఒక మినపప్పుతో కానీ చేసుకోవడం కన్నా ఈ విధంగా చేసుకున్నారంటే ఓన్లీ మినపప్పు కాకుండా ఇలా పెసరపప్పు అలాగే శనగపప్పు కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకోవాలనుకుంటాము, అంత బాగుంటాయి. గంట నానిన తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఒక టూ బౌల్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మంచిగా ఇలా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. టూ బౌల్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతాయి. ఈ పప్పు కొంచెం చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇది మంచిగా గ్రైండ్ అయిపోయింది చూసారు. ఈ విధంగా మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఫస్ట్ మనము బియ్యపిండి తీసుకుందాం. వరిపిండి అంటారు కదా, బియ్యపిండి. మనము పొడి బియ్యపిండి యూస్ చేస్తున్నాము. అన్నీ పావు పావు కప్పు యూస్ చేసాం కదా ఇందాక పప్పులు. ఇది మాత్రం ఫోర్ బౌల్స్ వరకు యాడ్ చేసుకోవాలి బియ్యపిండి. ఫోర్ బౌల్స్ వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకెక్కువ వేయక్కర్లేదు. ఫోర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఈ కొలతతో మీరు పప్పులు ఎక్కువ యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. బియ్యపిండి వేసిన తర్వాత సరిపడా కారం వేస్తున్నాను. నేను టూ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను, మీరు మీ టేస్ట్ చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం వాము ఇలా నలిపేసుకొని వేసుకోండి. వాము వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు సన్ సన్న పూస పోసుకోవాలనుకుంటే వాము కానీ నువ్వులు కానీ కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. నేను కొంచెం లావు మురుకులే చేసుకుంటున్నాను కాబట్టి త్రీ హోల్స్ది చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, ఇవి ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందని కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. మనకి సన్న హోల్స్ దాంట్లో నుంచి అయితే ఇవి రావడం కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకోసమే నేను లావు హోల్స్ తీసుకున్నాను. ఇవి ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే ఎక్కువగా యాడ్ చేసుకున్నాను.
అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, జింజర్ గార్లిక్ పేస్ట్. అలాగే వేడి చేసిన నూనె కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, బటర్ లేదంటే వేడి చేసిన నూనె యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నేను సాల్ట్ కూడా వేసుకున్నాను. మీరు టేస్ట్ చూసి వేసుకోండి. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ చూస్తే పొడిపిండి కొంచెం ఉప్పుగా కారంగా ఉంటే కరెక్ట్గా సరిపోయినట్టు. టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ మీకు పడుతుంది అనిపిస్తే యాడ్ చేసుకోండి సాల్ట్ కానీ కారం కానీ. ఇప్పుడు మనం ఈ మిక్సీ చేసి పెట్టుకున్న పిండి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. దీంతో మనం పిండి కలిపేసుకోవచ్చు. మనం వాటర్ తర్వాత చూసుకొని పడుతుందంటే అప్పుడు యాడ్ చేసుకోండి, లేదంటే ఇది సరిపోతుంది. ఇది మంచిగా కలిపిన తర్వాత అవసరం అనుకుంటే అప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇది చక్కగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. నాకు ఎక్కువ వాటర్ ఏం పట్టలేదు, మీకు పడతాయి అనిపిస్తే మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మురుకులు చేసేది తీసుకోండి, మురుకులు మిషన్ తీసుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకోండి. చుట్టుపక్కలంతా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. నేను త్రీ హోల్స్ ఉన్నది తీసుకున్నాను, మీరు కావాలంటే సన్నది తీసుకోండి. సన్నది తీసుకుంటే మీరు వాము కానీ నువ్వులు కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. నేను వేరేది తీసుకున్నాను, ఈ త్రీ హోల్స్ ఉన్నది తీసుకున్నాను. పక్కకు మనం వేసుకోవచ్చు. ఇలా నేను ఆయిల్ ప్యాకెట్ తీసుకొని కట్ చేసుకొని దాని మీద వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ అద్దుకొని వేసుకోండి. ఈ విధంగా అన్నీ ముందే చేసి పెట్టేసుకుంటే ముందు ముందుగా ఒకటి ఒకటి చేసుకున్నామంటే ఒకేసారి ఆయిల్లో వేసేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నాను. మనం ఈలోపు ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ఇది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఇంకా ఇంకా చేసుకోవచ్చు. ఇందులోనే పిండి పెట్టేసుకొని చక్కగా ఆయిల్ గ్రీస్ చేసుకొని పిండి పెట్టుకొని చేసుకోవచ్చు. మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకటొకటి ఇందులో వేసేసుకుందాము. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేసుకోండి. నేను ఒక ఫైవ్ వరకు వేసుకుంటున్నాను. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇదే విధంగా చేసుకుంటారు. మనం పొడి పిండి కంటే ఈ విధంగా కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పీల్చదు. మనము మనం పావు కప్పుకి ఫోర్ కప్స్ యాడ్ చేసాం కాబట్టి బాగా కరెక్ట్గా సరిపోతుంది. మనం తక్కువ వేసామంటే బియ్యపిండి అప్పుడు ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. మనము కరెక్ట్గా ఈ కొలత ఈ కొలత చూసుకొని చేశారంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కావాలంటే కొంచెం బియ్యపిండి ఒక హాఫ్ కప్పు వరకు ఎక్కువ యాడ్ చేసుకోండి, కానీ అవసరం లేదు. ఇప్పుడు అన్నీ ముప్పావు కప్పుకి ఫోర్ కప్స్ వరకు బియ్యపిండి యాడ్ చేసాం కాబట్టి ఇది కరెక్ట్ కొలత సరిపోతుంది. మనం సన్న మురుకు పోసామంటే తొందరగా ఈజీగా విరిగిపోతుంది. అందులో వేసేటప్పుడే డైరెక్ట్గా ఆయిల్లో నొక్కేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. లేదంటే పక్కకి వేసుకొని తీసి వేసి వేయడం అవ్వదు, సన్న మురుకు అయితే విరిగిపోతుంది. ఇవి పట్టుకుంటే విరిగిపోయి అంత క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం ఏ పండుగలకైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మనం ఒక్కరున్నా సరే చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. మనం పిండి పట్టించేటప్పుడు అవి ఇవి యాడ్ చేసి కూడా పట్టించక్కర్లేదు. డైరెక్ట్గా ఈ విధంగా ఉడకబెట్టుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నూనె కూడా ఎక్కువగా ఏం పీల్చదు కాబట్టి మనం అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్ లాగా బాక్స్ లాగా పెట్టడానికి కూడా చేసేయచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో చేసుకొని పెట్టేయచ్చు. మీకు తప్పకుండా నచ్చుతుంది, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. Thanks for watching my channel.